Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. షిర్డీలో మాకు ఎలా జరిగింది, షిర్డి అలాగే శని సింగపూరం దర్శనం గురించి పూర్తిగా ఈ వీడియోలో మేము ఎలా జర్నీ చేసామనే విషయాల గురించి మీతో షేర్ చేస్తాను. పూర్తిగా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ముందు వీడియోలలో మాకు ఇక్కడ రానికి 2 డేస్ పట్టింది, అంటే షిర్డీకి వచ్చేలోపు మాకైతే 3 డేస్ అయితే పట్టింది అనమాట. వాటి విషయాలన్నిటి గురించి ముందు వీడియోలో కొన్ని అయితే పెట్టేశాను, ఎలా జర్నీ జరిగింది. ఇంకా నెక్స్ట్ ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తానండి. షిర్డీలోకి వచ్చేలోపే మాకైతే 10:30 అయింది అన్నాను కదా. వస్తానే ఫస్ట్ అయితే మేమైతే ఒక షాప్లో లగేజ్ పెట్టేసి ఫస్ట్ టూల్ దర్శనం అయితే చేసుకున్నాము. నాకు ఇక్కడికి వచ్చేంత వరకు అంటే షిర్డి ట్రైన్ ఎక్కేంత వరకు మాకు అసలు తెలియనే తెలియదు, టూల్ దర్శనం అంటే ఏంటో కూడా తెలియదు. కానీ ట్రైన్ ఎక్కిన తర్వాత మధ్యలో రైల్వే స్టేషన్లో అయితే ఒకరైతే అన్నారనమాట, టూల్ దర్శనం చేసుకుంటే చాలా మంచిది అని అన్నారు. టూల్ దర్శనం అంటే ఏంటి అని కూడా అడిగాను, నాకు తెలియక. టూల్ దర్శనం అంటే ఏమీ లేదమ్మా, మనం ఇప్పుడు ఎలాగ వెళ్ళామో అలాగే డైరెక్ట్గా అంటే స్నానం చేయకుండా ఏం చేయకుండా స్వామివారిని దర్శనం చేసుకోవడాన్ని టూల్ దర్శనము అంటారు. అలాగా దర్శనం చేసుకుంటే బాబాకు చాలా ఇష్టం అంట. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు నా భక్తులు, వాళ్ళు నన్ను ఇలాగ దర్శనం చేసుకుంటున్నారంటే ఎంత శ్రమపడి వచ్చింటారో కదా అనేసి ఆయన అనుకుంటాడంట. అందుకే టూల్ దర్శనం అయితే చేసుకోమంటారు ప్రతి ఒక్కరు. అందుకనేసి ఫస్ట్ అయితే స్నానం చేయకుండానే టూల్ దర్శనం అయితే మేమైతే చేసుకున్నాము. షిర్డి రైల్వే స్టేషన్ నుంచి మాకు ఇక్కడ సాయిబాబా టెంపుల్ దగ్గరికి అయితే 100 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మామూలుగా అయితే రైల్వే స్టేషన్లో షిర్డి సాయిబాబాది బస్ కూడా ఉంటుందన్నమాట. ఆ బస్సుకి ఎలాంటి అమౌంట్ కట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీగానే అనమాట బస్కి. ఆ బస్ అయితే ఫుల్ అయిపోయింది, అందుకనేసి మేమైతే ఆటోలో అయితే వచ్చాము. మామూలుగా అయితే ఇలాంటి బస్సులు ఉంటాయని నాకైతే అస్సలు తెలియదు. బయటకు వచ్చేలోపు ఫుల్గా అయిపోయింటే అప్పుడు అర్థమైంది, ఓహో బస్సులు కూడా ఉంటాయేమో ఫ్రీ బస్సులు అనేసి అనుకున్నాను. తర్వాత అడిగితే ఫ్రీ బస్సులు కూడా ఉంటాయంట. ఆ బస్సులలో మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనమాట. భక్తి నివాస్కి, సాయి నివాస్కి, సాయి టెంపుల్కి, ప్రసాద్ నిలయానికి కూడా వెళ్ళొచ్చు వాటితో ఫ్రీగానే.
మా లగేజ్ ఇవన్నీ ఒక షాప్లో అయితే పెట్టేసి షాప్లో కొన్ని పూజా సామాగ్రి తీసుకొని స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చేసామండి. మాకు ఫ్రీగానే వెళ్ళేసి వచ్చాము, ఎలాంటి అమౌంట్ అయితే తీసుకోలేదు. ఎందుకంటే మా అత్తయ్య మా మామయ్య కొంచెం వయసులో పెద్దవాళ్ళు కాబట్టిగా వాళ్ళకి ఫ్రీగా అంటే త్వరగా దర్శనం అయ్యేలాగా చిన్నపిల్లలకు కానీ దివ్యాంగులకు కానీ వీళ్ళకందరికీ దర్శనం త్వరగా అయ్యేలాగా సపరేట్గా కీ ఉందన్నమాట. దర్శనానికి వెళ్ళనీకి సాయిబాబాకి ఇలాగ 8 గేట్లు ఉంటాయంట అండి. మాకైతే సెకండ్ గేట్ నుంచి పంపిస్తున్నారు. ఫస్ట్ గేట్ వాళ్ళకైతే డబ్బులు తీసుకొని అంటే 500, 200 అలాగా 300 అమౌంట్ ప్రకారంగా దర్శనం వేళలు కూడా కొంచెము అంటే టైమింగ్స్ కూడా తగ్గించుకొని దర్శనం అయితే చేసుకోవచ్చు. మేము కరెక్ట్గా పుణ్యానికి అయితే వెళ్ళాము. మాకు మంగళవారం పడింది, అది కాక పున్నం పడింది. ఆ రోజే దర్శనం అయితే చేసుకున్నామండి. చాలా అంటే చాలా త్వరగా అయితే దర్శనం అయితే అయింది. 1 అవర్ కల్లా గుళ్ళోకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని బాబా కూర్చున్న చెట్టు దగ్గర అయితే వేప చెట్టు దగ్గర కూడా కొద్దిసేపు కూర్చొని అక్కడైతే పూజ చేసుకొని అక్కడ టోకన్స్, ప్రసాదాలు, ఈ బుద్ధి కూడా ఇస్తున్నారండి. ఇప్పుడు మధ్యాహ్నం అయింది కాబట్టి భోజనానికి కూడా టోకెన్ అయితే ఇచ్చేసారు. ఇంకా బయటికి వచ్చిన తర్వాత మేమైతే ఇక్కడ ఇక్కడే రూమ్ కూడా తీసుకున్నామండి. సాయి నివాస్ కానీ భక్తి నివాస్లో కానీ మీరు రూమ్స్ ముందే బుక్ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటాయి రూమ్స్ కూడా, ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయి. హీట్ వాటరు, అసలు బెడ్స్, రూము మొత్తం అయితే నీట్గా ఉంటుంది. చాలా బాగుంటుందండి. అక్కడైతే కొంచెము మార్నింగ్ టిఫిన్, పాలు, టీ అవి కూడా ఇస్తారంట. మేమైతే అక్కడైతే అసలు తీసుకోలేదు. సాయిబాబా గుడి దగ్గరే కొన్ని రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి, వాటిని అయితే తీసుకున్నారు. మామూలు రూమ్స్ అయితే 700 రూపీస్ అండి. మా ఏసీ రూమ్స్ అవన్నీ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటాయంట. మేమైతే మామూలు రూమే తీసుకున్నాము. అది హాఫ్ డేకే తీసుకున్నాం అనమాట. హాఫ్ డేకి 400 రూపీస్ ఛార్జ్ చేశారు. కానీ నాకు రూమ్స్ అస్సలు నచ్చలేదండి. ఏమంటే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో పర్వాలేదులే హాఫ్ డేకే కదా. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇంకా మేమైతే చాలా ఆకలిగా అనిపించిందండి. 1:30 అయింది ఆడికే టైము. పిల్లలకు కూడా చాలా ఆకలిస్తుంది. అది కాక ట్రైన్ జర్నీకి దర్శనం చేసుకునేలోపు చాలా అలసిపోయాము. ఇంకా ఆకలి అనిపించడంతో ప్రసాద్ నిలయానికి అయితే వచ్చేసామండి. నేను ఇంత ముందుకు 8 ఇయర్స్ బ్యాకే ఇక్కడికి వచ్చేసాను. అందుకనేసి ప్రసాద్ నిలయం ఎక్కడుందో నాకైతే కొంచెం ఐడియా ఉంది. అందుకనేసి మా వారిని అందరినీ అయితే నడుచుకుంటూనే వచ్చేసాము. అంటే సాయిబాబా గుడి దగ్గర నుంచి ఇక్కడికైతే నడుచుకుంటూనే వచ్చేసామండి. ఆల్రెడీ మేము దర్శనం చేసుకున్నాం కదా, టూల్ దర్శనం. టూల్ దర్శనం చేసుకునేటప్పుడు ప్రసాద నిలయానికి అంటే భోజనానికి టోకెన్ అయితే ఇచ్చేసారు. ఇంకా ఆ టోకెన్ అయితే తీసుకున్నాము. టోకెన్ లేని వాళ్ళు ఇక్కడైనా కానీ టోకెన్ తీసుకోవచ్చండి. ఇక్కడైనా కానీ టోకెన్స్ అయితే ఇస్తారు. మాకు ముందే టోకెన్స్ గుళ్ళో ఇచ్చారు కాబట్టి ఇంకా ఆ టోకెన్సే తీసుకొని ఇక్కడైతే మధ్యాహ్నం అయితే భోజనం చేసాము. నాకైతే చాలా బాగా నచ్చిందండి భోజనం అయితే. ఇక్కడ అన్నము, పప్పు, ఇలాగా ఇది బఠానీ కూర ఇవి కూడా పెట్టారు. రొట్టెలు కూడా ఇచ్చారు. రొట్టెలు అంటే చపాతీలే అనుకుంటా, ఇవి కూడా చపాతీలాగానే ఉన్నాయి. చాలా పతలా చేశారు. ఇంత ముందుకైతే చాలా గట్టిగా ఉండేటివి, ఇప్పుడైతే చాలా బాగున్నాయి అనిపించింది. కొంచెం స్వీట్ కూడా పెట్టారు, కేసరి, ఇంకా అది కూడా తినేసాము. తిన్న తర్వాత మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళామండి. సాయిబాబా దర్శనానికి అయితే వెళ్ళాము. రెండోసారి కూడా మా అత్త మా మామయ్య అంటే ఆధార్ కార్డులు చూపించి వెళ్ళాము. ఇప్పుడు కూడా చాలా అంటే చాలా బాగా దర్శనం అయితే జరిగిందండి. ఇంకా దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత 2 సార్లు దర్శనం చేసుకున్నందుకు ప్రశాంతంగా కూడా అనిపించింది. బయటికి వస్తానే శని సింగాపురం వెళ్దామనేసి మా వారు బయటికి వెళ్ళి అడిగి రాపోమని చెప్పేశాను. మా వారు అడిగేసి వచ్చారు. ఒక్కొక్కరికి 200 రూపీస్ అంట వెహికల్కి. అందుకని అంటే ఇది అందరికీ కలిపినది అనమాట. మామూలుగా అందరు కలిసి వెళ్ళే మామూలుగా అయితే అందరు కలిసి వెళ్తే ఒక్కొక్కరికి 200 రూపీస్. సపరేట్ వెహికల్కి అయితే 2000, 1500 అట్లయితే ఛార్జ్ చేస్తారంట. ఇంకా మేము నలుగురమే కాబట్టిగా, మా పిల్లలు కాబట్టిగా ఒక్కొక్కరికి 200 లాగా ఇలాగా వెహికల్ అయితే వెళ్ళాము. చాలా దగ్గరేమో అనుకున్నామండి, ఇప్పుడే ఫస్ట్ టైమే వెళ్ళడము. షిర్డీకి శని సింగాపురానికి చాలా అంటే చాలా దూరం అండి. నాకైతే చాలా దగ్గరేమో అనిపించింది, కానీ వెళ్ళే కొద్దీ ఇంకా రాలేదే ఇంకా రాలేదే అని అయితే అనిపిస్తూనే ఉంది. ఇంత దూరమా అని కూడా అనిపించింది అనమాట. మా అత్త అయితే ఎక్కడికి వెళ్తున్నామ్మా ఇప్పుడు అని అంటే శని సింగాపురం వెళ్తున్నాం అత్తయ్య అంటే, శని సింగాపురానికే మనల్ని లేడీస్ని అలో లేదు కదమ్మా ఆడవాళ్ళని, మనం ఎలా వెళ్తాము, వాళ్ళిద్దరినే పంపించింటే సరిపోయింది కదా అనింది. లేదత్తయ్య ఇప్పుడైతే పంపిస్తున్నారు అని అన్నాను.
ఇంత ముందుకు వాళ్ళైతే లేడీస్ని అయితే అసలు ఫాలో ఉండేది కాదంట అండి. తర్వాత తర్వాత నుంచి లేడీస్ కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటున్నారు. ఇది మీకు తెలిస్తే నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఇంత ముందుకు 8 ఇయర్స్ బ్యాక్ వచ్చాను. అప్పుడు కూడా శని సింగాపురానికి వెళ్ళలేదు. ఇప్పుడే మా వారు పంపిస్తున్నారంటేనే ఇలాగా వెళ్తూ ఉన్నామన్నమాట. ఫస్ట్ టైం నేను కూడా శని సింగాపురం అయితే చూడము. దావలో 1 అవర్ తర్వాత ఇలాగ బ్రేక్ టైం అయితే ఇచ్చేసారు. ఇక్కడ దావలో అయితే ఇలాంటివి చెరుకు రసాలు అయితే చాలా అంటే చాలా మటుకైతే షాపులు అయితే ఉన్నాయండి. ఇలాగ ఎద్దునైతే కట్టేసి చెరుకు రసం మిషన్కి అయితే ఇలాగైతే చెరుకు రసం అయితే తీస్తున్నారు. మన సైడ్ అయితే మిషన్లు అయితే వాడుతున్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఎద్దులతోనే పని చేపిస్తున్నారండి. నాకైతే చాలా న్యాచురల్గా పొలం పనులకు చేసుకునేటట్టుగా పల్లెటూరులో చేసినట్టుగానే చేస్తున్నట్లు అనిపించింది. ఇంకా డెవలప్ అయిందో లేదో మహారాష్ట్ర అయితే నాకైతే తెలియదు. వెహికల్స్ అయితే చాలా తక్కువ. ఇలాంటివి ఎద్దులనైతే చాలా ఎక్కువగా అయితే యూజ్ చేస్తున్నారు. ఎంత ఎక్కువ అంటే చెరుకులన్నీ దానికైతే బండికైతే కట్టేసి చాలా మటుకైతే ఎద్దులతోనే తోలుతున్నారనమాట. నాకైతే అదైతే చాలా బాగా నచ్చేసింది. ఇలాగా ఫస్ట్ టైం అనమాట. అంత లగేజ్ని కూడా ఆ రెండు ఎద్దులు ఎంత బాగా మోస్తున్నాయంటే అంత బాగా మోస్తున్నాయి. ఇంకా మధ్యలో అయితే చెరుకు రసం అయితే 30 రూపీస్ అన్నారు. మన ఊర్లో అయితే 10 రూపీసే, ఇక్కడైతే 30 రూపీస్. ఇంకా మా పిల్లలు అయితే బొంగులు తీసుకొని ఇంకా అవి చూసేసి ఇంకా శని సింగాపురానికి అయితే వచ్చేసామండి. చాలా టైం అయితే పట్టింది, 2 అవర్స్ అయితే పట్టిందండి ఇక్కడ రానీకే. ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ కన్స్ట్రక్షన్ వేరంట, ఇది కొత్తగా అయితే కట్టారంట. ఇంత ముందుకు వేరుగా ఉండేదంట. బాగా అయితే బాగా కట్టారండి. మీరు గుడిని చూస్తే అసలు నమ్మనే నమ్మరండి. శని సింగాపురంలో శనిదేవునికి అసలు గుడే లేదు అనే రకంగా అయితే గుడి ఉంది. ఇది మొత్తం చూస్తే గుడల్లా చాలా బాగా కట్టారు. శనిదేవునికి దగ్గర మాత్రము ఒక గోపురం కానీ ఏమీ లేదండి. బయట ఆవరణంలోనే శనిదేవుడు అయితే ఉన్నాడు. నాకైతే అదైతే చాలా బాగా నచ్చేసింది. గుడి ప్రాంగణం కూడా కొత్తగా కన్స్ట్రక్షన్ చేయడంతో చాలా అంటే చాలా బాగుందండి. నవగ్రహాలు ఇవన్నీ కూడా ఇక్కడైతే కొత్తగా కట్టారు కాబట్టి చాలా బాగా నచ్చేసింది. శనీశ్వరుని దర్శనం ఎప్పుడు చేసుకుంటానా అని అనిపించింది. మనకున్న దోషాలన్నీ తొలగించేది ఆ శనిదేవుడే. కలియుగంలో మన తప్పులు ఎలా చేస్తున్నామో వాటికన్నిటికీ ఏదో ఒక రూపంలో శిక్ష వేయగలిగేది ఒక శనీశ్వరుడే కాబట్టి మన పాపాలన్నింటినీ తొలగించి ఆ శనీశ్వరుని దర్శనం చేసుకోవడం అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ పూజ అయితే చూడండి ఎంత బాగా చేస్తున్నారో.
పూజా సామాగ్రి అయితే చాలా ఎక్కువగా బయట అయితే అమ్ముతున్నారండి. వేటిని నేనైతే తీసుకోలేదు. ఒక ఆయిల్ బాటిల్ ఒకటి చిన్నది ఒకటి అయితే తీసుకున్నాను. ఈ ఆయిల్ బాటిల్ డైరెక్ట్గా వేయాలంటే 500 రూపీస్ అంట. ఇక్కడ వేసిన ఆయిల్ని అసలు ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. కానీ ఈ ఆయిల్ మాత్రము డైరెక్ట్గా ఆ శనిదేవుని నెత్తి మీద పడేటట్టుగా ఇక్కడ నుంచి అక్కడికి పైపులు అయితే కనెక్షన్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి. పూజ అయితే చూడండి ఎంత బాగుందో.
శని దేవుని దగ్గరికి వెళ్ళలేకపోయాను, కానీ దూరం నుంచే చూశాను. నాకైతే చాలా బాగా నచ్చేసిందనమాట. పూజ హారతి కూడా చాలా బాగా జరిగింది. సాయంత్రం పూట సంధ్యా వేళల్లో పూజ హారతి పడడంతో చాలా సేపు కొద్దిసేపు అక్కడే ఉండాల్సింది వచ్చింది. పూజ కూడా చాలా బాగా అయితే చూసేసాను నేనైతే.
శని సింగాపురంలో నైట్ కూడా స్టే చేయాలనుకుంటే, నైట్ ఇక్కడ స్టే చేయాలనుకుంటే రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అంటే గుడి తరపున కూడా ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి. షిర్డీలో ఉన్నట్టుగానే ఇక్కడ రూమ్స్ ఉన్నాయి. అలాగే ప్రసాదం కూడా పెట్టే అంటే భోజనాలు కూడా పెడతారనమాట ఇక్కడ ఫ్రీగానే. అలా కూడా ఉన్నాయంట. కానీ మాకైతే అసలు తెలియదు. ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత నాకైతే తెలిసింది. అది కాక మేము వెహికల్ 200 లాగా మాట్లాడుకొని వచ్చాం కదా, వాళ్ళు ఓన్లీ ఇక్కడ చూపించి మళ్ళీ రిటర్న్ దింపనీకే, అందుకనేసి చాలా సేపు ఉండాలన్నా కానీ వాళ్ళు ఉన్నారు. ఇక్కడికి మాత్రం దర్శనానికి మాత్రం ఒక 1 అవర్ హాఫ్ అన్ అవరే మాకైతే పర్మిషన్ ఇచ్చారు. అందుకనేసి మేము త్వరగా గుడి అయితే చూసుకొని అక్కడికైతే వెళ్ళేసాము. ఇంకా వెహికల్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా జర్నీ చేస్తూనే ఉన్నాము. మాకు 6:30 7 కల్లా పూజ అయిపోయింది. హారతి అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. స్వామివారి దర్శనం కూడా చాలా బాగా చక్కగా జరగడంతో నాకైతే ప్రశాంతంగా అనిపించింది. ఇంకా వెహికల్లో వచ్చేసామన్నాను కదా, 1 అవర్ నుంచి జర్నీ చేస్తూనే ఉన్నా కానీ ఇంకా రాలేదే అని కూడా అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే 2 అవర్స్ కల్లా మేమైతే నా షిర్డీకి అయితే వచ్చేసాము. షిర్డీకి వచ్చేసే లోపే మాకైతే 8:30 9 అయింది. ఈ టైంలో బస్సులు ఉంటాయో లేదో అనుకున్నాము. ముందు ఫుడ్ తిందాము, ఇడికే నైట్ అయింది, చాలా టైం అయింది అని అనిపించింది. ఇంకా తిందాం అనుకునే లోపే ఇంకా ఊరి నుంచి తెచ్చుకున్న చపాతీలు ఉండడంతో వాటినే తినేసాము. అది కాక నాసిక్కి వెళ్ళాలి, ఇప్పుడే బస్సులు ఉంటాయో లేదా అనేసి అవే తినేసామన్నమాట. ఇంటి దగ్గర నుంచి కొన్ని స్నాక్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాము. అవన్నీ తినేసి బస్ స్టాండ్కి వచ్చేలోపు బస్సులు లేవన్నారు. 10:30 11 అయింది ఆ టైంలోనే. ఇంకా 10:30 లేని 11 కూడా కాలేదు, 10:30 అయింది. ఇంకా ఆ టైంలోనే ఇంకా మేమైతే బస్ అయితే లేవు అనే లోపు ఇంకా వెహికల్ ఏదో ఒకటి మాట్లాడుకుందాం అనేసి వెహికల్ అయితే అడిగాము. ఓన్లీ నాసిక్కి దింపనికే 1000 రూపాయలు ఛార్జ్ చేశారండి. వాళ్ళు 1500 ఏదో అడిగారంట, కానీ మా ఆయన అయితే 900 ఇస్తాననే లోపు ఇంకా సరేలేండి అనేసి ఓన్లీ దింపనీకి ఒకటే కాబట్టిగా సరే అని అయితే ఒప్పుకున్నారు. మా బాబాయ్ది ఆర్మీ జాబ్ కావడంతో నాసిక్లోనే మా బాబాయ్కి ఈ డ్యూటీ అయితే ఉందన్నమాట. అందుకనేసే నాసిక్లోని ఛత్రపతి శివాజీ గేట్ దగ్గర దింపమని చెప్పాడంట. అందుకనేసి ఛత్రపతి శివాజీ గేట్ దగ్గర అయితే ఆ వెహికల్ అతనైతే దింపేశాడు. ఇంకా అక్కడికల్లా 10 మినిట్స్ కల్లా మా బాబాయ్ వెహికల్ తీసుకొని వచ్చాడు. ఆర్మీ క్వార్టర్స్లో జాబ్ చేయడంతో మాకైతే గెస్ట్ రూమ్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. నైట్ మేము ఇక్కడికి వచ్చేలోపే చాలా అలసిపోయామండి. ఇంకా అందుకనేసే వచ్చేసి వెంటనే అయితే పడుకునేసాము. ఇంకా నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేస్తాము మేము ఎక్కడెక్కడ వెళ్ళిండేది. ఓకే అండి, బాబాయ్.